హాయ్ పప్పమ్మ,
హాయ్ అండి అనకుండా నాకు చెప్తుంది హాయ్ మా మమ్మీ.
ఏం చేస్తున్నావు పప్పమ్మ? ఇవాళ కాలేజ్కి రాగానే బజ్జీలు వేస్తుందంట. ఫోన్ పట్టుకొని యూట్యూబ్లో చూసి క్యాప్సికమ్ బజ్జీలు ట్రై చేస్తుందంట. ఇంకా బజ్జీలు క్యాప్సికమ్ అయితే కోస్తుంది, ఏం చేస్తుందేమో. చిట్టి ఏమో ఇంతసేపు ఈయనే కూర్చుంది, ఏం చేస్తుంది పప్పక్క అనేసి. ఇంకా ఇప్పుడేమో నేను కెమెరా పట్టుకోగానే ఫోన్ పట్టుకోగానే పక్కకు పడిపోయింది.
ఏదో ట్రై చేస్తున్నా, వస్తాయో రావో.
ఫస్ట్ అయితే క్యాప్సికమ్ తీసుకొని నాలుగు ముక్కలు కొయ్యాలంట. వీటిని నాలుగు ముక్కలు కోసి ఇత్తులను తీయాలా.
ఇట్లా మొత్తం గింజలన్నీ తీసేసేయాలి. ఫుల్ వీడియో తీస్తున్నావా? షార్ట్ అంటే
షార్ట్గా ఫుల్ వీడియో తీస్తున్నా. ఇవాళైతే ఇంట్లో పని అంతా చేసుకున్నా, డబ్బాలన్నీ కడిగేసిన, ఇల్లు ఒకటి దులపాలి. ఇవాళ శుక్రవారం అన్నీ దులపలేను.
రేపు ఎగ్జామ్ ఉంది,
రేపా? రేపు ఏం ఎగ్జామ్ ఉంది?
బాటనీ చీ ఫిజిక్స్ కెమిస్ట్రీ.
బజ్జీలు చేసేది రాస్తావా దాంట్లో?
నాది అయిపోయింది, క్లాస్లోనే అయిపోయింది అంతా, కానీ రివిజన్ చేయాలి మళ్ళీ. రేపు మార్నింగ్ అయినా చేస్తా, నైట్ అయినా చేస్తా.
రేపు ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ ఏదైనా క్వశ్చన్ వస్తే అది రాదనుకో, ఇక క్యాప్సికమ్ బజ్జీలు నేను ఎట్లా చేసినా అనేసి హిస్టరీ మొత్తం రాయి దాంట్లో. తిన్నాక నేనేం చెప్పినా కూడా రాయి.
ఇక నేనే ఇక పాపులర్ అయిపోతా కాలేజ్లో అప్పుడు.
కాలేజ్లో పాపులర్ అయిపోతుందంట. మొన్న పప్పమ్మ ఇట్లనే చెప్పిందండి, అలా సాంస్క్రిట్ సారా ఏమో చెప్పిండంట, ఇంగ్లీష్ సారా సాంస్క్రిట్ సారా పప్పి?
ఏమని?
ఎగ్జామ్లో ఒక పిల్ల సాంస్క్రిట్ సార్ అంటే ఏమని చెప్పింది పప్పి, ఏమని రాసింది పప్పి?
సాంస్క్రిట్ సార్ ఇంటర్ ఎగ్జామ్స్ అవుతాయి కదా, ఇంటర్ ఎగ్జామ్స్లో ఆమెకి ఈరోజు పెళ్ళి అయింది, రేపు ఎగ్జామ్ ఉందన్నమాట, సాంస్క్రిట్ ఎగ్జామ్. పెళ్ళి చేసుకొని డైరెక్ట్ ఎగ్జామ్స్కి వచ్చిందంట, ఏం చదువుకోలేదంట. డైరెక్ట్ నమస్కారం సార్, నేను నీ పెళ్ళి బట్టలతోనే వచ్చి ఎగ్జామ్ రాస్తున్నా, నేను మా అత్తవారి ఇంటికి పోతున్నా, నన్ను ఆమె ఏం రాయలేదంట ఆన్సర్. మళ్ళీ నన్ను పాస్ చేయండి, లేకుంటే వాళ్ళ ముందర నాది ఇజ్జత్ పోతుంది, ఎన్ని మార్క్స్ వచ్చినాయి అది ఇది అని చెప్పి మీకు దండం పెడతా అది ఇది అని చెప్పి ఆమె పెళ్ళి కథ ఎట్లా రాయిందో అంతా అదే రాసి పెట్టిందంట. ఇంకొక ఆయన ఏం చేసిండంట, నాకేం రాదు దయచేసి మీరే నన్ను పాస్ చేయాలి అని చెప్పి దాంట్లో హండ్రెడ్ రూపీస్ పెట్టిండంట.
ఇట్లుంటుంది పిల్లలతో కథ చదవకుంటే.
మా సార్కే వచ్చిందంట పేపర్. మా సార్ ఏం చేసిండు, హండ్రెడ్ రూపీస్ వదులుకుంటాడా, గమ్ముంది తీసి జోబులో పెట్టుకున్నాడంట hundred rupees. Hundred rupees pass చేసిండ్రా సార్ మరి అంటే, ఆ సార్ అండి నేను ఎందుకు పాస్ చేస్తా, ఆయన పాస్ చేసే రెండు మార్కులకి తక్కువ ఉన్నాడు, దాంట్లో ఏం రాయలేదు, లేకుంటే పాస్ చేసేస్తుంటే, అసలు ఏం రాయకుండా అదొక్కటి రాసిండు, ఇంకా ఎందుకు ఏం చేయలేనని చెప్పిండు.
సంస్కృతికి ఎన్ని మార్క్స్కి పాస్ పాపమ్మా?
ఏమో తెలియదు.
ఏమో థర్టీ త్రీ అనుకుంటున్నాను. Thirty thirty plus
Thirty plus అంతేనా?
thirty five thirty three ఏమో ఉంటుంది. అంతేనా ఏంది? అంతేనా?
మరి హండ్రెడ్కి
చదవనోళ్ళకి అంతకాలమా, చదవనోళ్ళకి అంతకాలమా అనిపిస్తుంది, చదివేటోళ్ళకి అంతేనా అనిపిస్తుంది. నువ్వు అంటే టాపరే.
నేను టాపర్ అంట. పప్పమ్మ తెలుసా, పోయిన సంవత్సరం సాంస్కృతిలో నైంటీ ఎయిట్ తెచ్చుకోయే, నైంటీ నైంటీ ఎయిట్ తెచ్చుకోయే scholarship.
Ninety nine scholarship ninety nine
ninety నైనా scholarship వస్తుంది, నైంటీ నైన్ తెచ్చుకోయే.
ninety seven
నీకు నైంటీ సెవెన్ వచ్చినాయి? నైంటీ సిక్స్ వచ్చినాయి
ninety seven అనుకుంటా.
కాదు, నైంటీ సిక్స్ వచ్చినాయి. నీ మార్క్స్ నీకే తెలియదు
నీకు తెలుసా?
అమ్మాలా.
చెప్పు అయితే.
అయిపోయిందా క్యాప్సికమ్ కోసేది? ఇంకా నైంటీ సిక్స్ వచ్చినాయి కదా, స్కాలర్షిప్ రాలేదు.
కోస్తుంది
వాళ్ళ క్లాస్లో పిల్లలకి ఎంతమందికి వచ్చింది స్కాలర్షిప్?
ఏమో, కానీ సిక్స్ థౌజండ్ వచ్చింది ఈసారి స్కాలర్షిప్ అయితే.
సిక్స్ థౌజండ్ అంట. పాప మాకు బస్ ఫీజు వస్తుండే, బుక్కులకు వస్తుండే పైసలు.
ఇప్పుడు రాని దాని గురించి ఆలోచించబోతున్నా. మమ్మీ ఎంసెట్ అప్లై చేయనీకి వచ్చిందే. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఇంజనీరింగ్ కూడా అప్లై చేయొచ్చు అంట మనం. ఇంజనీరింగ్ అంటే ఏం చెప్పు, ఎంపీసీ వాళ్ళది అప్లై చేయొచ్చు. అది కూడా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీది ఉంది నైన్ హండ్రెడ్ మా మన క్యాస్ట్కి. డబ్బును అప్లై చేసుకోవాలంట, లేకుంటే ఫైన్లు ఉన్నాయి మమ్మీ. మళ్ళా ఇంత ఇంత ఫైన్లు ఉన్నాయి, లేట్ అప్లై చేసుకుంటే అంత ఫైన్ కట్టాలంట. ఎప్పుడు చేయాలి? భరత్ సార్ గ్రూప్లో ఏం పెట్టలేడు, అదేమేమి అప్లై చేయాలో రెండు తీసుకుపోయి అప్లై చేస్తాం.
క్యాప్సికమ్స్ అయితే ఇట్లా కట్ చేసేసింది.
ఎంత మంచిగా చేసినా కదా.
వీటిని ఏం చేస్తుందో మళ్ళీ తర్వాత కొద్దిసేపు అయినాక చూద్దాం. చూడండి నూనె అయితే పెట్టేసింది అనమాట. ఇంకా నూనె అయితే కాగుతుంది. ఇంకా పిండి అయితే ఇట్లా కలుపుకుంది.
ఇలా కన్సిస్టెన్సీ ఉండాలి. నేను వంట అమ్మాయినైనా.
వంట అమ్మాయినవా? అస్సలు వంట చేయదండి. ఎప్పుడన్నా వండి పెడితే మంచిగా అనిపిస్తుంది అంటే అసలు వంటనే చేయదు.
మీకు తెలుసా, నేను చేసే ప్రతి వంట మళ్ళీ మా మమ్మీకి నచ్చుతుంది. ఒకప్పుడు నేను ఊకే పప్పు చేస్తుండే, ఆ పప్పు మా డాడీకి అంటే ఇష్టం.
నేనా మొన్న చెప్పిన పప్పమ్మ టమాటా పప్పు చేస్తుంది మంచిగా ఉంటుంది అని.
ఆ పప్పు అంటే మా డాడీకి ఇష్టం. కొంచెం వెయ్యాలా దీంట్లో? నాకు భయం అయితే భయం అవుతుంది దాంట్లో వేసేటప్పుడు.
నూనె గరం కానీ, నూనె గరం అయినాక నూనె గరం కానీ
సైడ్కి వెళ్ళి వేస్తారా, మధ్యలో ఇడుస్తారా?
మధ్యలో మధ్యలోనే ఇడవకూడదు, సైడ్ సైడ్ పోంట వదలాలి. మధ్యలో వేయకుండా పక్కకి వేయాలన్నమాట. బాండి కతకపోతుంది మీద పక్కకనే వేస్తే.
ఎట్లేసారని నన్ను అడుగుతున్నావు? అట్లనేనా?
ఏవో దీంట్లో పిండి తీసేయాలి కదా.
అవునా, తీయమని చెప్పిందా ఆమె?
చూడు పిల్ల,
ఎయ్యి పిల్ల, నూనె గరమే.
దాంట్లో వీడియో చూడు పిల్ల.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఇగో వామ్మో, ఇక్కడ మధ్యలో పిండి ఉంటుంది.
ఎయ్యి. ఉండనే ఎయ్యే.
నాకు భయం అవుతుంది. నువ్వు దాంట్లో వీడియో
బజ్జీలు చేస్తుంది, నేను తింటా ఇయ్యాల. ఎయ్యి అట్లే దెబ్బ దెబ్బ.
ఉండు, అది మంచి రాని ఫస్ట్ది. గాజులు కనిపిస్తే నువ్వు వెయ్యకు, నెత్తి వలుగుతుంది.
బందే ఫోన్ లేసావు, పోయి ఫోన్ తీసి బందే.
ఆలుగడ్డ బజ్జీలు ఉంటే మంచిగా ఉంటుండే.
ఆలుగడ్డ బజ్జీలు కావాలా నీకు? నువ్వు చేసే బజ్జీలకి ఆలుగడ్డ బజ్జీలు. బట్టుందా? ఇప్పుడు పెట్టండి.
కష్టపడి చేసేస్తా ఫ్రెండ్స్. మధ్యలో ఏం మాయ అయిందో మీకు తెలియదు, అది తెలిస్తే షాక్లో ఉంటారు. చెప్పకు, నేను అట్లా సస్పెన్స్ సస్పెన్స్ పెడుతున్నా.
చెప్పొద్దట.
మమ్మీ దాని మీద కారం ఉప్పు వేస్తా, మంచిగా ఉంటుంది. తీసేయాలా?
అయితే బజ్జీ మనకు క్యాప్సికమ్
ముక్కుల కట్టే అట్లా అనకేక. నువ్వు బజ్జీతోనే తింటలేవు, మొత్తం అట్లనే కొరకాలి. నువ్వు ఉత్తి బజ్జీ తీసి తినుడే అంట.
కాదండి, క్యాప్సికమ్ నేను కొనుక్కొని తినాలంట. నాకు బజ్జీ నచ్చింది, క్యాప్సికమ్ ఏమో ఉడకలేదు అనిపిస్తుంది.
ఉడికింది నీకే ఓవరాక్షన్.
దీనిలో ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఉప్పు, కారం వేస్తున్నా. ఉల్లిగడ్డ లేవు ఇంట్లో, లేవు లేవు.
నేను చెప్తా.
మస్తు రోజు పప్పమ్మ వంట చేయక ఆ రోజే రోజు పాస్తా చేసి పెట్టింది.
ఆ పాస్తా ఎంత బాగుంది అడుగు చెప్పు.
బాగుంది బాగుంది. సరే కానీ నా వీడియో మొత్తం చూసినట్టయితే ఒక లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం
నీ వీడియో కాదు ఇది, నా వీడియో. నా వీడియో చూసేటట్టయితే చూసేటట్టయితేనా నా వీడియో చూసినట్టయితే ఒక like, share, comment, subscribe to Swapna A S R vlogs.
చూసినట్టయితే
Bye.
బాగుంది. ఉప్పు కారం వేసి ఇస్తుందంట, మంచిగుందో మంచిగా లేదు.
ఇప్పుడు తినే
ఇది మీకోసమే.
కొరుకు, ఇప్పుడు కొరుకు, వాటి తింటదే కొరుకు కొరికే. ఇప్పుడు బాగుంటది. నేను చెప్పలే. నేనైతే వీడియో ఆఫ్ చేస్తున్నా. Bye friends.
గిట్లా మమ్మీ నీకోసం చేస్తా బజ్జీలు అన్నది, మంచిగా ఉప్పు కారం వేసుకుందంట, గిట్లా కూర్చొని తింటుంది. ఇవాళ అన్నం తింటావా తల్లి? రొట్టె చేయాలొద్దా? తినవా? రాగానే ఏం తినాలా మమ్మీ అని అడిగింది. అయిపోయి ఇంకా బజ్జీలు చేసుకుందా కూర్చుంది మంచిగా తినుకుంటా. బాగున్నాయా?
బాగానే కాబట్టి తింటున్నా.
బాగున్నాయి కాబట్టి తింటుందంట. బాయ్ చెప్పే.